ముంపు బాధితులను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుంది అన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కంటిన్యూగా వర్షం కురవడంతో సహాయక చర్యలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు. పక్క జిల్లాల నుండి అధికారులను, సిబ్బందిని ఖమ్మం జిల్లాకు రప్పించి ముంపు ప్రజలకు త్వరితగతిన సహాయం అందేలా చూస్తాం అంటున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో మా ప్రతినిధి రవికిరణ్ face to face.
Khammam జిల్లాలో మున్నేరు ముంపు గురైనటువంటి ప్రాంతాలన్నీ కూడా మంత్రి పొంగులేటి పర్యవేక్షిస్తున్నారు. వాళ్ళకి సహాయం మీద కూడా ప్రత్యక్షంగా క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు పొంగులేటి ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లాంటి సేవ అందుతుంది, సహాయం అందుతుంది ప్రభుత్వం నుంచి, ఎట్లాంటి సహాయం కోరుకుంటున్నారు వాళ్ళు?
ఏదైతే గడిచిన 4 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో భారీ వర్షాలు, అతి భారీ వర్షాల కారణంగా తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాలు నీటితో అతలకుతలమవుతున్నాయి. వాగులు, వంకలు, చెర్లు, కుంటలు పొర్లి గ్రామాల మీదకి, వ్యవసాయ క్షేత్రాల మీదకి ప్రవహించటం వలన లక్షలాది ఎకరాలు వ్యవసాయ పంటలు నష్టపోయాయి. అదే రకంగా వేలాది ఇళ్లు నీట మునిగాయి. రాష్ట్ర ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల అనుసారం, వారి సూచనల అనుసారం ప్రత్యక్షంగా గడిచిన 2 రోజుల క్రితం సూర్యాపేట, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాల్లో ప్రత్యక్షంగా 2 రోజులు పర్యటించి అధికారులకు ఆదేశాలిస్తూ, సహచర మంత్రులకి సూచనలు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు పర్యటించి అనేక హామీలు ఇచ్చాం. ఇచ్చిన ప్రతి దాన్ని ఈనాడు ఈ ప్రభావంతో నష్టపోయిన ప్రతి ఒక్కరిని ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది.
మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి చాలా వరకు కూడా వరదల వల్ల ఎఫెక్ట్ అయింది, ఇప్పుడు తేరుకుందా సార్, ఎట్లా ఉంది?
తప్పకుండా ఇప్పుడే అక్కడికే వెళ్ళేసి వస్తున్నాను. ఇప్పటికి ఒక 50% ఏదైతే ఒక్కొక్క ఇంట్లో అడుగు అడుగున్నర ఎర్త్ మడ్డుంది. కట్టుబట్టలతో సుమారు నా కాన్స్టిట్యున్సీలోనైతే ఒక 3500, 3800 ఇళ్ళు కట్టుబట్టలతో బయటకు వచ్చారు. కనీసం వేరే జత బట్టలు కూడా లేవు. వారందరికీ పునరావాస కేంద్రాల్లో అన్ని వసతులు ఏర్పాటు చేసి గడిచిన 4 రోజుల నుంచి అక్కడ మెయింటైన్ చేస్తున్నాం. అదే రకంగా వాటర్ ట్యాంకర్లు, ఫైర్ ఇంజిన్ల ద్వారా యుద్ధ ప్రాతిపదికన ఆ ఇళ్ళన్నీ శుభ్రం చేస్తూ అక్కడున్న వేస్ట్నంతా చుట్టుపక్కల జిల్లాల్లో ఉండే యంత్రాంగాన్ని మొత్తం పిలిపించాం. ఆల్మోస్ట్ ఒక 50% ఇప్పటికే కంప్లీట్ అయింది. లోకల్లో కూడా ఇంకా రెయిన్స్ పడుతున్న కారణంగా అనుకున్నంత వర్క్ ప్రోగ్రెస్ రాని మాట వాస్తవం. ఏదైతే వాళ్ళకి గ్రోసరీసు వండుకోవటానికి పాసిబిలిటీ ఉన్న గృహాలకి గ్రోసరీసు, పవరు, వాటరు, మిల్కు అన్నీ ప్రభుత్వ పక్షానే సపోర్ట్ చేస్తున్నాం. దాంతోపాటు ఎక్కడైతే కాన్స్టిట్యున్సీయే కాదు, ఈ జిల్లాలో, ఈ 5 జిల్లాల్లో రోడ్లు ఎక్కడైతే అది పంచాయతీరాజ్ కానీ, R&B కానీ, నేషనల్ హైవే కానీ, స్థానిక రోడ్లు కానీ దెబ్బతిన్న రోడ్లన్నింటినీ తాత్కాలిక మరామతులు ఆల్రెడీ రాబోయే 3-4 రోజుల్లో కంప్లీట్ కాబోతున్నాయి. నీటిపారుదల సంబంధించి అనేక చెర్లు గండ్లు పడ్డాయి, అనేక కాలువలు తెగిపోయాయి. వాటన్నిటిని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పర్యవేక్షిస్తున్నారు. నాగార్జున సాగర్ కాలువకి 3 సార్లు 3 చోట్ల, అదే రకంగా మీడియం ఇరిగేషన్ అనేక కెనాల్స్ మీద కూడా బ్రీచ్లు అయ్యాయి. వీటన్నిటిని కూడా యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేయటానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసుకుంది, పనిచేస్తుంది.
తక్షణ సాయానికి సంబంధించి ఎప్పటి వరకు అందుతుంది సార్ ముంపు బాధితులు?
నాకు తెలిసి ఈ నైట్కి కానీ రేపు మార్నింగ్ కానీ అందరికీ అకౌంట్ నెంబర్లు తీసుకుంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఇంట్లో నీరొచ్చి నష్టపోయిన వారికి తక్షణ సహాయం కింద 10,000 రూపాయల చొప్పున ఇచ్చే కార్యక్రమాన్ని ఈ నైట్కి కానీ రేపు మార్నింగ్ లోపు ఇస్తున్నాం. అదే రకంగా రాఘవ ఏదైతే మా నాన్నగారి పేరుతో ఉన్న ట్రస్ట్ ద్వారా కూడా అదనంగా కొంత సాయం చేయాలని ట్రస్ట్ సభ్యులు ఇప్పుడే నిర్ణయం తీసుకున్నాం. దాన్ని కూడా సాయం చేయబోతున్నాం.
చాలామంది మహిళలకు చాలా ఇబ్బంది ఎదురవుతుంది, వాళ్ళు కట్టుబట్టలతో ఉన్నారు, వాళ్ళకి సంబంధించి ఏమన్నా గవర్నమెంట్ నుంచి సహాయం ఉంది?
ఎస్, రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కొన్ని బట్టలు ఇచ్చాం. మా ట్రస్ట్ నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రతి ఇంటికి బట్టలు, అంటే ఒక్కొక్క ఆడబిడ్డలకి 2 శారీసు, జెంట్స్కి లుంగీలు, టీషర్ట్లు, అదే రకంగా టవల్స్, బెడ్షీట్లు అన్నీ కూడా ట్రస్ట్ నుంచి పెద్ద ఎత్తున ఇవ్వబోతున్నాం.
ఇది మొత్తం మీద పిఎస్ఆర్ ట్రస్ట్ తరఫున అలాగే ప్రభుత్వం నుంచి కూడా సహాయం అయితే ముంపు బాధితులకు అందిస్తున్నామని మంత్రి పొంగులేటి అయితే చెప్తున్నారు. ఇక్కడ పరిస్థితి గణేష్ కిరణ్ కమాన్.